V S ninety nine news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధి రామంతపూర్ లో శివ శ్రీ డీలక్స్ బాయ్స్ హాస్టల్లో ఉంటున్న దొంతు రాము అనే యువకుడు అనుమానాస్పద మృతి. గతంలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో వార్డు బాయ్గా పనిచేసిన దొంతు రాము ప్రస్తుతం ఖాళీగా ఉంటూ ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లుగా తెలిసింది. మూడు రోజుల క్రితం హాస్టల్లో చేరినట్లుగా, అలాగే ఎవరితో కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండేవాడని హాస్టల్ నిర్వాహకుడు సైదయ్య తెలిపారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రామంతపూర్లోని బాలకృష్ణ నగర్లో నివసించే వారని, వారికి అతనికి తల్లిదండ్రులు చిన్నతనంలోనే మరణించారని, అతనికి చెల్లి ఉందని ఆమె వివరాలు సేకరిస్తున్నామని తెలిపారు. సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు క్లూస్ టీంలు వివరాలు సేకరించి కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించారు.
మాది హాస్టల్ అండి, రామంతపూర్ బాయ్స్ హాస్టల్. ఒక అబ్బాయి ఒక మూడు రోజుల కింద జాయిన్ అయ్యిండు. అబ్బాయి జాబ్ సెర్చింగ్ కోసమని వచ్చాడు. అయితే మొన్న రెండు రోజులు లేడు, నిన్న మా ఈవినింగ్ నుంచి కనపడలేదు. మరి నైట్ ఎప్పుడు వచ్చాడో తెలియదు. అయితే కిందనైతే పడ్డాడు, అది ఎట్లా పడ్డాడు అనేది అయితే తెలియదు. ఆ అబ్బాయి డీటెయిల్స్ అంటే ఇక మాకు జాబ్ సెర్చింగ్ కోసం వచ్చానని చెప్పాడు. పేరెంట్స్ గిట్లా ఎవరు లేరని చెప్పిండు. ఇంకా లోకల్ అనే చెప్పాడు మాకు.
ఆధార్ కార్డు ఇట్లా ఏమన్నా?
ఇచ్చాడు.
ఇక ఆధార్ కార్డు ఇచ్చాడు. బంధువులు అంటే మాకు పేరెంట్స్ అయితే ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను, నేను జాబ్ సర్చింగ్ కోసం వచ్చానని చెప్పి చెప్పిండు. అదే చెప్పిండు ఆయన. ఆయన వచ్చింది కూడా ఏడో తారీఖు ఈవినింగ్ వచ్చాడు. అట్లా
మొత్తం ఎన్ని రోజులు ఉన్నాడు హాస్టల్లో?
త్రీ డేస్ ఉన్నాడు అంతే. టోటల్ కొంచెం డల్గా అయితే ఉన్నాడు, కొంచెం నర్వస్గా ఉన్నాడు.
ప్రవర్తనలో ఏమన్నా చేంజెస్?
రూమ్మేట్తో కూడా పెద్దగా ఏం మాట్లాడలేదంట. నిన్న ఒక్కరోజే మాట్లాడారు. ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఏదో దర్శనం చేసుకొని వచ్చారు. ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళు తిన్నారు, మళ్ళీ పైకి పోయారు, పైన పడుకుని ఆయన బయటకు వెళ్ళిపోయినాడు. బయటకు వెళ్ళిపోయి నైట్ కూడా రాలేదు, ఫుడ్ కోసం కూడా రాలేదు, లెవెన్ వరకు అయినా రాలేదు. ఏ టైంకి వచ్చింది అనేది తెలియదు.